హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీకు నా షార్ట్ సర్విక్స్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నా. నాకు ఎన్టీ స్కాన్ టైంకి త్రీ పాయింట్ సిక్స్ సెంటీమీటర్స్ ఉన్న సర్విక్స్ టిఫా స్కాన్ టైంకి టూ పాయింట్ ఫోర్ సెంటీమీటర్స్ ఎందుకు అయింది, అసలు నేను చేసిన మిస్టేక్ ఏంటని నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు ఎన్టీ స్కాన్ టైంకి త్రీ పాయింట్ సిక్స్ సెంటీమీటర్స్ ఉంది. టిఫా స్కాన్కి నేను ఫిఫ్త్ మంత్ ఎండింగ్లో వెళ్ళాను. అయితే ఫిఫ్త్ మంత్ ఎండింగ్లో నాకు ఏమైందంటే, నాకు ఒక అవసరం వల్ల నేను లాంగ్ జర్నీ చేయాల్సి వచ్చింది. అలాగే ఒక టూ ఫ్లోర్స్ ఫోర్ టైమ్స్ ఎక్కి దిగిన, దానివల్ల సర్విక్స్ అనేది ఓపెన్ అయిపోయింది. అంటే టూ పాయింట్ ఫోర్ సెంటీమీటర్స్కి తగ్గిపోయింది. మళ్ళీ నాకు ఒక అలవాటు ఉండేది, నేను ఎక్కువ శాతం కిందనే కూర్చునేదాన్ని. అసలు కింద ఎక్కువ కూర్చోవద్దంట, ఏం కాదులే ఎక్సర్సైజ్ లాగా ఉంటుందిలే మనకే అని నేను ఎక్కువ కింద కూర్చునేదాన్ని. ఆ కింద కూర్చోవడం కూడా ఒక మిస్టేక్ అయింది. అట్లా చేయడం వల్లనే నాకు సర్విక్స్ అనేది త్రీ పాయింట్ సిక్స్ సెంటీమీటర్స్ ఉండేది, త్రీ పాయింట్ ఫోర్ సెంటీమీటర్స్ అయింది. టిఫా స్కాన్ వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత మళ్ళీ రిపోర్ట్స్ తీసుకొని మా గైనిక్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆమె చెప్పింది అన్నట్టు, సర్విక్స్ షార్ట్ అయింది, సర్క్లాజ్ చేస్తేనే బేబీ సేఫ్గా ఉంటారు, లేకుంటే సెవెంత్ మంత్లోనే డెలివరీ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి అని చెప్పింది. మా డాక్టర్ చెప్పినప్పుడు అసలు మాకు అది తెలియని కూడా తెలియదు, ఇట్లాంటి ఒక ప్రాబ్లం ఉంటుంది, ఇట్లా సర్క్లాజ్ చేయించుకోవాలి అని. అసలు ఆ డాక్టర్ చెప్పడంతో అసలు కనీసం హ్యాపీనెస్ కూడా లేదు. టిఫా స్కాన్ రిపోర్ట్ అంత బేబీ అంత బాగానే ఉంది, కానీ నాకు నా సర్విక్స్ షార్ట్ అయింది అంతే. అసలు టిఫా స్కాన్ బేబీ అంత బాగుంది కదా అని హ్యాపీనెస్ కూడా లేదు, ఇట్లా సర్విక్స్ షార్ట్ అయింది కదా అన్న బాధనే ఎక్కువ ఉంది. అయితే అక్కడ నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంటి దగ్గర ఇంట్లో వాళ్ళతో డిస్కస్ చేసి, అలాగే ఫోన్లో కొన్ని వీడియోస్, అసలు సర్విక్స్ షార్ట్ అంటే ఏంటిది, అసలు ఏం చేస్తారు, అవన్నీ వీడియోస్ చూస్తే ఓహో ఈ ప్రాబ్లం నాకే కాదు కొన్ని వందల మందికి ఉంది, ఏం కాదు పర్లేదు చేయించుకోవచ్చు అని అప్పుడు నమ్మకం వచ్చింది. టూ డేస్ తర్వాత వెళ్ళి సర్క్లాజ్ అయితే చేయించుకున్నాను. సర్క్లాజ్ చేయించుకోవడానికి ముందు ఏమైందంటే హాస్పిటల్ వెళ్ళినాం. అంటే మార్నింగ్ టెన్కి అట్లా తిని లెవెన్కి అట్లా హాస్పిటల్ వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత డాక్టర్ అన్నారు కదా, మార్నింగ్ టెన్కి తిన్నావు తిన్నావు కదా, మినిమం ఒక ట్వెల్వ్ అవర్స్ అయినా తినకుండా అంటే తినకుండా ఉండాలి, సెలైన్స్ ఎక్కిస్తాం మేము అని అన్నారు. ఈవినింగ్ నాకు నైట్ మార్నింగ్ టెన్కి తింటే మళ్ళీ నేను నైట్ టెన్కి తిన్నా. నాకు సర్క్లాజ్ అయితే నైట్ సెవెన్ థర్టీకి అట్లా చేసిండ్రు. అయితే మనకు ఆకలి కాకుండా ఉండడానికి మాత్రం సెలైన్ బాటిల్స్ ఎక్కించేటోళ్ళు. మనకి సర్క్లాజ్ చేసేటప్పుడు అయితే ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు, అంటే వాళ్ళు ఆల్రెడీ మనకి జనరల్ అనస్థీషియా ఇస్తారు, బాడీ మొత్తం మత్తు ఉంటుంది, మనకు చేసిన అంటే సర్క్లాజ్ చేసిండ్రు అనేది కూడా మనకు తెలియదు.
Cerclage అయిన తర్వాత టూ డేస్ వరకు హాస్పిటల్లోనే అంటే హాస్పిటల్లోనే ఉన్నాం. ఎందుకంటే ఏమైనా బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ అట్లా కూడా ఉంటాయట. ఏం ప్రాబ్లం లేకుంటేనే అంటే ఇంటికి పంపిస్తా అన్నారు. అట్లా టూ డేస్ హాస్పిటల్లోనే ఉన్నాం. తర్వాత బ్లీడింగ్ అదేం లేదు, అంత బాగానే ఉంది అని వాళ్ళకి కన్ఫర్మ్ అయిన తర్వాత టూ డేస్ తర్వాతనే ఇంటికి పంపించారు. కానీ one month one and half month నాకు ఫిఫ్త్ మంత్ ఎండింగ్లో సర్క్లాజ్ అయితే నేను సెవెంత్ మంత్ మధ్యలో వరకు కంప్లీట్ బెడ్ రెస్ట్లోనే ఉన్నా. బెడ్ రెస్ట్లో కనుక లేకుంటే కొన్నిసార్లు ఆ సర్క్లాజ్ చేసే ఆ స్టిచ్చెస్ అనేవి ఊడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఎక్కువసేపు కూర్చోవద్దు, ఎక్కువసేపు నిల్చోవద్దు, కంప్లీట్ బెడ్ రెస్ట్లోనే ఉండాలి. పడుకునేటప్పుడు కాళ్ళ కింద రెండు పిల్లోస్ ఖచ్చితంగా రెండు పిల్లోస్ పెట్టినంత హైట్లో మాత్రం మన కాళ్ళు ఉండాలి. కిందికి అంటే స్ట్రేట్గా పడుకోవద్దు, ఎక్కువ శాతం లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవాలి. ఈవెన్ సర్క్లాజ్ అయినాక మోషన్ కూడా ఫ్రీగా ఉండాలండి. మోషన్ కనుక ఫ్రీగా లేకుంటే అంటే ముక్కినట్టు గట్టిగా వెళ్ళడం వల్లనైతే కుట్లు ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయంట. అందుకని ఫైబర్ ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న ఫుడ్ని మాత్రమే తీసుకోవాలి ఈ టైంలో. సర్క్లాజ్ అయిన తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనం నెగ్లెక్ట్ చేసినామంటే సర్క్లాజ్ స్టిచ్చెస్ అనేటివి ఊడిపోయి మనకు సెవెంత్ మంత్లో డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. మనం ఎంత వీలైతే అంత కంప్లీట్ బెడ్ రెస్ట్లోనే ఉండాలి. వీడియో మరి లెంత్ అవుతుందండి. నేను ఇది పార్ట్ వన్, పార్ట్ టూ ఇంకెవరికైనా అంటే ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి, నేను వీడియో అప్లోడ్ చేస్తాను మీకోసం.